అందరికీ welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు శ్రీరామ నవమి కదా. సో మార్నింగ్ కళ్యాణానికి అయితే వెళ్ళాము, టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేసాము. అది కూడా వ్లాగ్ అయితే సపరేట్గా అప్లోడ్ చేస్తాను. అదే రోజు ఈవినింగ్ సో సాయిబాబా టెంపుల్లో గంధోత్సవం ఏదో జరుగుతుందంట. సో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. సో వెళ్తున్నాము, అక్కడ వ్లాగ్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి అదే రోజు ఈవినింగ్ మాట. సో ఈ వ్లాగ్ కూడా సపరేట్గా అనేది అప్లోడ్ చేస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాబా అంటే చాలా ఇష్టం కదా. అయితే తప్పకుండా లైక్ చేసేయండి, మీకు మీ కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా మంచి అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి సపరేట్గా అయితే వ్లాగ్ చేస్తాను. ఇప్పుడు బాబా గారి హారతి ఇచ్చిన తర్వాత సో గంధోత్సవం అనేది ప్రిపేర్ చేస్తారంట. ఇప్పుడు టైం వచ్చేసి 6, 6:30 అయితే అవుతుంది. ఆల్రెడీ హారతి అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇప్పుడు మేమైతే వెళ్తున్నాం. మా పక్కన ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు, మేమందరూ అయితే వెళ్తున్నాము. So continue the vlog. Vlog అయితే చాలా బాగుంటుంది. ప్రతిదీ వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేస్తాను. వచ్చేయండి నాతో పాటు.
ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఊర్లో బాబా టెంపుల్. సో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బాబా టెంపుల్కి అయితే వస్తారు. నన్ను వ్లాగ్ కూడా చేయమని అడిగారు మా అక్క వాళ్ళు. సో వ్లాగ్ చేయొచ్చు కదా బాబా టెంపుల్కి వెళ్ళి. సో అనుకోకుండా వ్లాగ్ అనేది షూట్ చేయడం జరుగుతుంది. సో పాపనైతే తీసుకొని వచ్చాను, కార్తిక్ని కూడా తీసుకొని వచ్చాను. బ్యాక్ సైడ్ మా సిస్టర్ వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకొని వచ్చింది. సో ఆంటీ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, మేమందరం కలిసి అయితే వచ్చాము. ఇప్పుడు పల్లకి ఊరేగింపు అంట. సో ఒక 2-3 వీధులు అయితే పల్లకి ఊరేగింపు జరిగిన తర్వాత టెంపుల్కి వచ్చేసిన తర్వాత గంధోత్సవం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఎవ్రీ ఇయర్ నవమి రోజు అయితే ఈవినింగ్ చేస్తారంట. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నేనైతే ఇదే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. అండ్ అలానే ఫస్ట్ టైం మేమైతే వెళ్తున్నాము. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎప్పుడైనా మీ ఊర్లో ఇలా దేవుడు కూడా వెళ్ళారా? అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. సో ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాం. వెళ్ళే దారిలో కూడా షూట్ చేశాను. ఇక్కడ ప్రతి ఇంటికి గంధం డబ్బాలు, హారతి అండ్ అలానే ఫ్రూట్స్, బియ్యం ఇవన్నీ ఇస్తున్నారు బాబా గారికి. నేను కూడా పల్లకి అయితే ఎత్తుకున్నాను. సో మా సిస్టర్ వీడియో షూట్ చేసింది. సో అది కూడా ఒక మెమరీబుల్ మూమెంట్ కింద ఉండిపోతుందని చెప్పేసి ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. మా సిస్టర్ వీడియో తీస్తుంటే చాలామంది విచిత్రంగా చూశారు, బట్ ఏదేమైనా మనకి ఒక మెమరబుల్ మూమెంట్ కింద ఉండిపోతుందని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేశాను. చిన్నది బాబా విగ్రహం కూడా పెట్టారు. సో ఇక్కడ హారతి అయిపోయిన వెంటనే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారంట.
సో చూసిన వాళ్ళు మరి లైక్ చేస్తున్నారా అని అడిగితే దానికి సమాధానం లేదండి. సింపుల్గా తెలీదు లైక్ సింబల్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో నేను ఇక్కడ స్క్రీన్ పైన like symbol, dislike symbol add చేస్తాను. సో ప్రతి ఒక్కరు లైక్ సింబల్ని ప్రెస్ చేయండి. సో మీరిచ్చే సపోర్ట్ ఇంకొంచెం మందికి ఇన్స్పిరేషన్ కింద మారుతుంది. ఎందుకంటే నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాలో ఉన్న కొంచెం యాక్టివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అయింది. సో ప్రతి ఒక్కరికి కూడా అట్లనే ఉంటుంది కదా, వాళ్ళు చేసే పనులకి మనందరం తోడైతే వాళ్ళకి ఇంకా కొంచెం ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పాపని తీసుకుని నేను కూడా పల్లకి అయితే ఎత్తుకున్నాను. తర్వాత వచ్చేసి టెంపుల్లో ఒక 3 రౌండ్లు అయితే వేస్తారంట. తర్వాత బాబా విగ్రహం తీసి ఆ టెంపుల్లో పెట్టేస్తారు. పల్లకి తీసి బయట పెట్టిన తర్వాత గంధోత్సవం అనేది స్టార్ట్ అవుతుందంట. సో ఇక్కడ పెద్దవాళ్ళు కథ కూడా చాలా బాగా చదివారు. బట్ అనుకోకుండా నేను వీడియో షూట్ చేయలేకపోయాను. పిల్లలిద్దరూ అసలు కోఆపరేట్ చేయలేదు. అందుకని చెప్పేసి వీడియో అనేది నేను వాళ్ళు చదివేటప్పుడు షూట్ చేయలేకపోయాను. బట్ వీలైతే మాత్రం ఖచ్చితంగా సపరేట్గా వీడియో అనేది చేస్తాను దీని గురించి. అండ్ చాలామంది అయితే వచ్చారు. ఫస్ట్ టైం ఇంతమందిని బాబా టెంపుల్లో చూశాను. నిజంగా ప్రతి ఒక్కరు బాబాని చాలా అంటే చాలాగా బాగా స్మరిస్తారు కదా, అందులో నేను కూడా ఎక్కువ బాబాని స్మరిస్తాను. బట్ టెంపుల్కి వెళ్ళడానికి టైం కుదరక నేనైతే వెళ్ళను. అండ్ అలానే ఇది ఒక మనసుకి చాలా అంటే చాలా తృప్తిగా ఉంటుంది కదండి, ఇలా ఈవినింగ్ టైం బాబా టెంపుల్కి వెళ్ళి కొంతసేపు మనం టైం స్పెండ్ చేస్తే. అండ్ అలానే ఇక్కడ బాబా గారికి హారతి కూడా ఇచ్చేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఒక పెద్ద బేషన్లో గంధం ఎవరైతే తీసుకొచ్చారో లేకపోతే ఎవరైతే తీసుకుని వెళ్తామో వాళ్ళందరివి కూడా గంధం తీసుకుని వాటర్తో కలిపి, సో గంధం అనేది ముందు బాబాకి రాసిన తర్వాత వినాయకుడికి అండ్ అలానే అక్కడ దేవుడి ఫొటోస్కి రాసిన తర్వాత మనం ఆ ముద్ర అనేది, చెయ్యి ముద్ర అనేది చక్కగా మనం గోడల పైన వేయాలి. ప్రాసెస్ అంతా మీతో షేర్ చేస్తాను కదా, చూసేయండి. నేను చెప్పే కన్నా మీరు చూస్తే ఇంకా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఎలా అయితే పంతులుగా చేస్తున్నారో అలానే సేమ్ మనం కూడా చేయాలి. ముందు కొంచెం పువ్వులు అయితే ఇచ్చారు. ఆ పువ్వులు ఇచ్చిన తర్వాత దేవుడి మీద వేసిన తర్వాత గంధం అనేది ఒక 3 సార్లు దేవుడికి వేసిన తర్వాత సో అరచేయ మొత్తం ముంచి మనం గోడ పైన వేస్తే అది 1 ఇయర్ అవ్వచ్చు, 6 మంత్స్ అవ్వచ్చు, ఎన్ని డేస్ అయినా ఉంటుందంట. సో నేను చాలా ప్రీవియస్వి కూడా షేర్ చేస్తాను మీతో, చూసేయండి. అండ్ అందరం ఒకచోటే కూర్చున్నాం. ఖాళీ గంధపు డబ్బాలు కూడా ఇచ్చారండి మాకు, అవి కూడా మీతో షేర్ చేశాను కదా, ఇందాక పాప చేతిలో ఉంది. సో ఆ గంధం తీసుకెళ్ళి ఇంటి దగ్గర మనం ఏ గుమ్మం అయితే యూజ్ చేస్తామో ఆ గుమ్మానికి సో ఓంకారం ఇవన్నీ పెట్టుకుంటే మన ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలిగి ఉంటామంట. సో అందుకని చెప్పేసి నేను కూడా ఒక డబ్బా అయితే తీసుకున్నాను. సో ఒక్కొక్కరు చేతుల్లోని చూసారు కదా గంధం, ఇక్కడైతే లైన్ ఫామ్ చేశారండి. సో లైన్ ఫామ్ చేసిన తర్వాత ఒక్కొక్కరు చప్పున చక్కగా నీట్గా వెళ్ళి వేసుకుంటూ వచ్చాము. తర్వాత వచ్చేసి ఆ గంధం ఒక్కొక్కరి ముఖాలకి ఎలా అయితే మనం హోలీ చేసుకుంటామో అలానే సేమ్ ప్రాసెస్ కింద ఇక్కడ గంధంతో చక్కగా చేసుకున్నారండి. ఈవిడ చూసారా ఇక్కడ గోడ పైన పైకి హస్తం అనేది వేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు. మనకి ఎంత హైట్లో అందితే అంత హైట్లో అయితే వేసుకోవచ్చు. నేను వచ్చేసి బయట గోడ పైన వేసిన తర్వాత బయట దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా వేసిన తర్వాత గోడ పైన అయితే వేశాను. కార్తిక్తో కూడా వేపించానండోయ్, పాపతో కూడా వేపించాను. మళ్ళీ మీరు అనొచ్చు పిల్లలతో ఎందుకు వేయించలేదు అని. సో మీకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు కదా, అందుకని చెప్పేసి మీకన్నా ముందే వేసేసాను. మా పాపను చూసారు ఇక్కడ ఎంతమంది ఆడిస్తున్నారో. మీరు వెళ్ళి ప్రశాంతంగా దండం పెట్టుకునండి, మీ పాపను మేము ఆడిపిస్తామని చెప్పేసి ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ బాబుతో కూడా వేయించింది. సో ఇక్కడ చూసారు కదా హస్తాలు. సో అక్కడ లోపల నాకు వేయడం రాకపోతే పంతులుగా చక్కగా ముంచి చూపించారు. సో అదేవిధంగా నేను బయట కూడా వేసి వచ్చిన తర్వాత కార్తిక్ నేను వేసాము. ఎంత బాగున్నాయో చూడండి. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆఫ్టర్ లాంగ్ టైం నేను బాబా టెంపుల్కి వచ్చాను. ఇక్కడ మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా ఫుల్ అయిపోయాయి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవన్నీ ఒక మంచి మెమరబుల్ మూమెంట్ కింద మిగులుతుందా లేదా మీరే చెప్పండి. సో ఫైనల్లీ అయిపోయింది. హ్యాండ్స్ వాష్ కూడా చేసేసుకున్నాం. మా ఆంటీకి చూసారా ఎలా రాసేసారో, మా ఇంటి దగ్గర అత్తయ్య గారికి కూడా రాసేసారు. సో ఒకరి మీద ఒకరు గంధాలు అనేవి పూసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం కూడా పెట్టారు. అవంతా అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వీడియో నచ్చితే చివరిలో ఏం చేయాలో తెలుసు కదా. సో నాకు రాశారు, మా బాబుకి రాశారు, పాపకు కూడా రాసేసారండి మా సిస్టర్ వాళ్ళు. బట్ పిల్లలకి ఎక్కువ మండుతుంది కదా అని చెప్పేసి నేను అక్కడే వాష్ చేసేసాను. బట్ మళ్ళీ రాసేసారు. సో ఫైనల్లీ ఇప్పుడు ఏమనిపిస్తుంది కార్తిక్ అంటే చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి అంటున్నారు. సో వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మీతో కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే నేను గంధం తీసుకెళ్ళిన తర్వాత స్వస్తిక్ ఇవన్నీ కూడా వేశాను. ఏదైతే మనం ఎక్కువ యూస్ చేస్తామో ఎంట్రన్స్ గుమ్మం తలుపుకి. సో పాప చూసారు వాళ్ళ దగ్గర నుంచి రాదు అంట. సో ఇప్పుడు ఖాళీ డబ్బాలతో చక్కగా మేము వేయించుకుంటున్నాం. మా సిస్టర్ నేను వాళ్ళతో మాట్లాడుతుంటే నాకు కూడా పూసింది గంధం. సో నేను కూడా తనకి పూసేసాను. అండ్ అలానే ఎలా అయినా మన నైబర్స్ మనతో హ్యాపీగా ఉంటేనే కదండి ఆ ఫీలింగ్ వేరు.
ఫైనల్లీ వాగ్దేవి వాళ్ళ దగ్గర నుంచి రానని చాలా ఏడ్చింది. బట్ వాళ్ళు కూడా ఇష్టంగా ఇవ్వలేదు, చాలా కష్టంగా ఇచ్చారు. సో వాగ్దేవితో కూడా లోపడైతే గోడ పైన వేయించాను. ఫైనల్లీ ఒక సెల్ఫీ తీసేసుకుని వీడియో అయితే టెంపుల్ ఎండ్ చేసేసాను. ఇక్కడ చూసారు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో, ఒకరు పైన ఒకరు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా సో గంధం అనేది పూసేసుకున్నారు. ఫైనల్లీ ఇంటికి వచ్చిన తర్వాత గంధంతో కుంకుమతో బొట్టులు అయితే పెట్టేశాను. ఎలా ఉందో చెప్పండి, నాలానే మీరు కూడా చేస్తారా? అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఫైనల్లీ బాబా టెంపుల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. గంధం కూడా తీసుకొచ్చాను కదా, అది గంధం డబ్బా నీట్గా వాష్ చేసేసి ఎవరు తీయలేని ప్లేస్లో అయితే పెట్టేసుకుంటే మనం బొట్లు అవి పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు ఈజీగా మనం. సో దేవుడి ఫొటోస్కి అది యూస్ చేయకుండా మనం చక్కగా గంధం బొట్లు అవి పెట్టేసుకోవచ్చు. ఫైనల్లీ చాలా అంటే చాలా మంట అయితే వస్తుంది. సో ఇప్పుడు గంధం అయితే ఒరిజినల్ రావట్లేదు కదా. బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి, మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అండ్ అలానే చాలామంది నా వాయిస్ బాగుంటుంది అంటున్నారు. సో వాళ్ళందరికీ once again thank you so much. And అలానే ఒక ఇంట్రెస్ట్తో చూసేస్తున్నారు తప్ప ఏదో జరిగిపోతుంది మా ఇంట్లో, ఏదో పెట్టేస్తున్నాను అని చెప్పేసి. సో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో ఆల్రెడీ లైక్ చేసి ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ చేసి ఉంటే షేర్ చేయండి, షేర్ కూడా చేసి ఉంటే ఖచ్చితంగా ఇంకొకసారి వ్లాగ్ అనేది చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సో మ్యాక్సిమం అన్నీ కవర్ చేయడానికి చూస్తున్నాను, బట్ వీలైనంత వరకు చూడడానికి ట్రై చేయండి. సో వీడియో తీయడం చాలా కష్టం అండి, ఎడిట్ చేయడం అంతకన్నా కష్టం, అప్లోడ్ చేయడం అంతకన్నా కష్టం. సో తెలిసిన వాళ్ళకి ఈ వాల్యూ అనేది తెలుస్తుంది. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను.